ఇక Deputy Speaker RaghuramakrishnamRaju కీలక వ్యాఖ్యలు చేశారు. భీమవరం కలెక్టరేట్ నిర్మాణంపై అఖిలపక్ష నేతలు రాద్ధాంతం చేయడం సరికాదన్నారు. కలెక్టరేట్ నిర్మాణ స్థలం ప్రజలకు ఆమోదంగా ఉందని, అన్ని ఆఫీసులు ఒకే దగ్గర ఉండేలా ప్లాన్ చేశామని పేర్కొన్నారు. అయితే దీనిపైన వైసీపీ ఆందోళన చేస్తామనడం సరికాదని తెలిపారు.
కలెక్టరేట్ రఘురామకృష్ణరాజు ఎక్కడో భీమవరానికి చాలా దూరంగా, చీమల దూరాన్ని చిట్టడవి, కాకుల దూరాన్ని కారడవికి తరలిస్తున్నారని చెప్పి, మరి గతంలో రాష్ట్రానికి 3 రాజధానులు కావాలని చెప్పి మాట్లాడిన పార్టీ నిన్న అఖిలపక్ష సమావేశం అని చెప్పి అందులోనే ఎంపీ టికెట్ కోసం ట్రై చేసిన వ్యక్తి, ఎంపీ టికెట్ తెచ్చుకున్న వ్యక్తి, ఇంకెవరో అలా రకరకాలుగా ఆ పార్టీ కార్యకర్తలు ఎవరో ఒక మా కూటమిలో ఒక పార్టీ ఒక కార్యకర్తని తీసుకుని వెళ్ళి అఖిలపక్ష సమావేశంగా ఈరోజు పేపర్లో పెద్ద ఆర్టికల్ రాయటం జరిగింది. కాబట్టి భీమవరం వారికి, జిల్లా ప్రజలకు, అలాగే కొంచెం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సాక్షి ద్వారా పెద్ద పబ్లిసిటీ చేస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా ఎడుగూరు సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసేది ఏంటంటే, భీమవరం ఇప్పుడు నేను నుంచున్నది దగ్గర నుంచి భీమవరం అలా ఎడం పక్కకు తిరిగితే ఎక్కడుంది?